Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియ దైవజనమా, దేవుడు ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము రండి. దైవ జనాంగమా, కీర్తనల గ్రంథము 107వ కీర్తన ఆరో చరణాన్ని చదువుకుందాం. 107వ కీర్తన 6వ చరణంలో ఇలా వ్రాయబడి ఉంది: వారు కష్టకాలమందు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నీ దయగలిగిన హస్తముంచండి స్వామి, నీ రక్తం ప్రోక్షించండి నీ దాసుల మీద. నీ శిలువ రక్తము శిరస్సు నుండి సిరిపాదం వరకు రక్తంతో తడిపి శుద్ధీకరించి పరిశుద్ధపరిచి నీ దాసుని స్వరం బోరగా తీసుకొని నీ స్వరము నాకు మాకందరికి వినిపించమని ప్రార్థిస్తూ, నాకు కనపడండి, అందరు కనపడండి, నాతో మాట్లాడిన అందరితో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మరి ప్రార్థన పరులకు, ప్రార్థన చేసేవారికి ప్రభు ఏం చేస్తాడు, ప్రభు ఎలా స్పందిస్తాడు, ప్రభు మనకు ఎలా సహాయం చేస్తాడు అని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, ఇక్కడ చదువుకున్నటువంటి మాటలను ధ్యానం చేసినప్పుడు దేవుడు తన పిల్లలకు లేదంటే తన ప్రజలకు ఏం చేస్తాడు అంటే, నిరాశలో మొరపెట్టినప్పుడు అది విడుదలనిస్తుంది. నిరాశలో ఎవరైతే మొరపెడతారో ఆ నిరాశలో మొరపెట్టినప్పుడు ఆ మొర్ర వారికి విడుదల కలుగు చేస్తుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ లేఖనం ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, వారు కష్టకాలమందు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఒక కష్టము, ఒక బాధ, ఒక నష్టము, ఒక ఇరుకు, ఒక ఇబ్బంది వచ్చినప్పుడు ఎవరైతే ఆయన ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆయన దరికి చేరతారో, ఎవరైతే ఆయన మాట వినాలనుకుంటారో వారిని త్రోసివేయక వారిని హక్కును చేర్చుకుని వారిని ఆశీర్వదించి వారి బాధల నుండి, వారి కష్టాల నుండి, కష్టకాలం నుండి విడిపించి వారికి విడుదల కలుగు చేస్తాడు అని ఇక్కడ కీర్తన మనకు తెలియజేస్తున్నటువంటి మాట. అలా కిందకి వస్తే 19వ చరణంలో కూడా మనకు ఒక మాట కనపడుతుంది. అందులోనే 107వ కీర్తన 19వ చరణంలో, కష్టకాలం మందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను, ఆయన వారి ఆపదల్లో నుండి విడిపించెను అని లేఖనం మనకు స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాట. మరొక మాట చూస్తే 30వ చరణం, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. కష్టకాలము, శ్రమలు, బాధలు వచ్చాయంట. ఎంత శ్రమ అంటే తట్టుకోలేనంత శ్రమ, తాళలేనంత శ్రమ, భరించలేనంత శ్రమ. శ్రమకు తాళలేక వాళ్ళు చేసిన పని ఏమిటి? యెహోవాకు మొరపెట్టిరి, దేవునికి ప్రార్థన చేసిరి, దేవుని స్తుతించిరి, దేవుని సన్నిధిలో ప్రాధాయపడి, ప్రభువా నా పక్క నుండి నన్ను రక్షించవా, ప్రభువా నా పక్కన నిలబడి నాకు సహాయం చేయవా, ప్రభువా నన్ను విడిపించవా అంటే వెనువెంటనే పట్టించుకొని తిరిగి మాట చెప్పకుండా వాళ్ళను విడిపించాడు అని లేఖనము స్పష్టంగా మనకు సాక్ష్యం ఇస్తున్నటువంటి సాక్ష్యము దైవజనాంగమ. అక్కడ 19వ చరణంలో మరొకసారి చూస్తే, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టి ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను అంటూ 20వ చరణంలో ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. వారు పడిన గుంటలో నుండి వాక్కును పంపించి వారిని విడిపించారు. గుంటలో అంటే ఒక మాట గుర్తుకు రావట్లేదు మీకు. గుంటలో అంటే ఒక విషయం మీకు వెంటనే జ్ఞాపకం వచ్చి ఉంటుంది కదా. ఏమిటి ఆ మాట అంటే, దానియేలును తీసుకెళ్ళి సింహాల గుహలో వేసినప్పుడు, సింహాల బోనిలో వేసినప్పుడు, ఆ గుంటలో వేసినప్పుడు దానియేలు యొక్క నిర్దోషత్వమును దేవుడు చూసి ఒక దూత నంపాడు. ఒక దూత నంపాడు. ఆ దూత ఎవరో కాదు, యేసుక్రీస్తే.
ఎందుకంటే నా దూత నీకు ముందుగా నడుస్తుంది అని నిర్గమకాండంలో మనకు వస్తున్న వాక్యం. ఆ దూత ఎవరు? ముందుగా నడిచే దూత ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనకు కోపము రేపకము అన్నాడు తండ్రి అయిన దేవుడు. ఇక్కడ ఏమనుందంటే, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. ఆయన వాక్కు ఆయన గుంటలో నుండి విడిపించెను. ఆయన అంటే ఎవరంటే యేసు ప్రభు. ఆయన అంటే ఎవరు? ఇంకొక మాట మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, వాక్కు ఎవరు అంటే వాక్కు యేసుక్రీస్తు ప్రభువారు. వాక్కు ఎవరు? ఆయన తన వాక్కును పంపించాడు. ఆ వాక్కు ఎవరు అంటే ఆ వాక్కే యేసుక్రీస్తు ప్రభువారు. ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను అని యోహాను శుభవార్త మొదటి అధ్యాయంలో మనకందరికీ సుపరిచితమైనటువంటి వాక్యం, అందరికీ తెలిసిన వాక్యం. ఏమనుంది? ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగినదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఇది సంగతి. ఆ వాక్యము ఆది యందు తండ్రి దగ్గర ఉంది. ఆ వాక్యం దిగి వచ్చింది, ఆ వాక్యం జీవమైంది, ఆ వాక్యం బ్రతికిస్తుంది, ఆ వాక్యం పోషిస్తుంది. కాబట్టి ఈ వాక్యము మనల్ని ఎందుకు పట్టించుకుంటుందంటే, ప్రార్థన చేయగా ప్రార్థన పరులు పట్టించుకుంటుంది. ఇక్కడ వాళ్ళు మొరపెట్టారు. నిరాశలో మొరపెట్టినప్పుడు అది విడుదలనిచ్చింది. నిరాశలో మొరపెట్టినప్పుడు విడుదలనిచ్చింది. ప్రియాదైవ జన్మ. మరొక మాట, ఇంకొక మాట చూస్తే అపోస్తుల కార్యాల గ్రంథంలో ఒక మాట మనం జాగ్రత్తగా చూడవచ్చు. అపోస్తుల కార్యాల్లో 4వ అధ్యాయం చూడండి ప్రియ దైవజన్మ. 4వ అధ్యాయంలో 31వ వచనంలో కనిపిస్తుంది మాట ఏంటంటే, వారు ప్రార్థన చేయగా వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారు ప్రార్థన చేయగా, ఏం చేయగా? ప్రార్థన చేయగా. నువ్వు నేను ప్రార్థన చేస్తే ప్రార్థన ఏం చేస్తుంది అంటే, ప్రార్థన నిరాశలో నుండి, నిస్పృహల్లో నుండి, బాధల్లో నుండి విడిపిస్తుంది అనే విషయాన్ని మర్చిపోకూడదు. రెండో అంశం క్లుప్తంగా చూద్దామా? రెండో అంశం ఏంటంటే, ప్రార్థన శత్రువుల ఎనుక లేదంటే శత్రువులు మన ఎనుకున్నప్పుడు కంచెలా ఉండి కాపాడుతుంది. ప్రార్థన ఏం చేస్తుంది? కంచెలా ఉండి కాపాడుతుంది, కంచెలా ఉండి కాపాడుతుంది. చూడండి, నెహెమ్యా ప్రవచన గ్రంథంలో ఒక మాట. నెహెమ్యా ప్రవచన గ్రంథంలో ఒక మాట దైవజనాంగమా మనం జాగ్రత్తగా చూసినట్లయితే అక్కడ మనకు కనిపిస్తుంది. చూడండి, నెహెమ్యా ప్రవచన గ్రంథము 6:9ని మనం గమనిస్తే జాగ్రత్తగా, నెహెమ్యా గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనంలో ఇలా రాయబడి ఉంది. 6:9 చూడండి. నేను ఇటువంటి కార్యములను ఎంత మాత్రమును చేయు వారము కాము, వీటిని నీ మనసులో నుండి నీవు తొలగించుకుంటివని అతని యొద్దకు నేను వర్తమానం పంపితిని. దేవా, ఇప్పుడు నా చేతులను బలపరచుము. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన శత్రువుల ఎనుకన కంచె వలె ఉండి కాపాడుతుంది. ఇప్పుడు నా చేతులు బలపరిచి నన్ను ఉద్ధరించుము దేవా అని ఇక్కడ లేఖనము మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము. ప్రియ దైవ జనాంగమా, దేవుడు మనతో మాట్లాడుతుంది ఏంటంటే, నా చేతులను బలపరచుము అని అక్కడ నెహెమ్యా ప్రార్థించినప్పుడు దేవుడు ఆయనను కాపాడాడు. ఎవరిని? నెహెమ్యాను కాపాడాడు దేవుడు. ఇక పైన చూస్తే 8వ వచనం, ఈ పని చేయకుండా మేము మహాశక్తు ఈ పని చేయకుండా మేము శక్తి మగుదుమనుకొని వారందరూ మమ్మను బెదిరింప చూసిరి కానీ నేను ఇటువంటి కార్యములను ఎంత మాత్రమును చేయువారము కాము, వీటిని నీ మనసులో నుండి నీవు తొలగించుకుంటివని అతని యొద్దకు నేను వర్తమానము పంపితిని. దేవా, ఇప్పుడు నా చేతులను బలపరచుము అన్నాడు ఆయన. ఇప్పుడు నా చేతులను బలపరిచి నాకు సహాయం చేయమన్నాడు. అటు తర్వాత మెమేతేబులకు పుట్టిన దెయాలు కుమారుడైన షెమీ యొక్క ఇంటికి వచ్చి తిని. అతడు బయటికి రాకుండా నిర్బంధింపబడెను. అతడు రాత్రి కాలమందు నిన్ను చంపుటకు వారు వచ్చుదురు గనుక దేవుని మందిర గర్భం లోపలికి మనము పోయి తలుపు వేసుకుందుము రండని చెప్పగా, నేను నా వంటి వాడు పారిపోవచ్చునా? నా వంటి వాడు పారిపోవచ్చునా? ఇంతటి వాడనైన నేను నా ప్రాణమును రక్షించుకుంటుకైనను గర్భాలయములో ప్రవేశింపవచ్చునా? నేను అందులో ప్రవేశింపనంటిని. అప్పుడు దేవుడు అతన్ని పంపలేదని టోబియాను సన్బలటు అతనికి లంచమిచ్చినందున నా విషయమై ఈ ప్రకటన చేసిననియు తేటగా కనుగొంటిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా విషయం లంచమిచ్చి పంపించారు అని నేను తేటగా కనుగొన్నాను అని చెబుతున్నటువంటి మాట. అయితే ఇటువంటి వారికి నేను భయపడను. ఎందుకు భయపడనంటే చేతులను బలపరిచే దేవుడు, మనకు తోడుగా ఉండే దేవుడు, మనల్ని కాచి కాపాడే దేవుడు ఉన్నాడు అని నెహెమ్యా యొక్క నమ్మకము, దృఢ విశ్వాసము. దైవజనాంగమా, మరొక మాట చూసి ప్రార్థన చేద్దాము. అపోస్తుల కార్యాల గ్రంథంలో అదే 4వ అధ్యాయంలో ఒక మాట. 4వ అధ్యాయము అపోస్తుల కార్యాలు 6, 7 వచనాలు చూడండి. 4వ అధ్యాయము 6వ వచనము, 7వ వచనములో, ప్రధాన యాజకుడైన అననీయ, కయపయు యోహానును, అలెగ్జాండరును, ప్రధాన యాజకునికి బంధువులందరూ వారితో కూడా ఉండిరి. వారు పేతురును యోహానును మధ్యన నిలవబెట్టి, మీరు ఏ బలము చేత ఏ నామమును బట్టి దీనిని చేసితిరని అడుగగా, పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఇట్లనెను, ప్రజల అధికారులారా, పెద్దలారా, ఆ ప్రజల అధికారులారా, పెద్దలారా, ఆ అద్భుతానికి చేయబడిన ఉపకారమును గూర్చి వాడు దేని వలన స్వస్థత పొందెను నేడు మమ్మును విమర్శించుచున్నారు గనుక మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకొనవలసిన దేమనగా, మీరు సిలువ వేసినట్లు మృతులలో నుండి దేవుడు లేపుటయు నజరేయుడైన యేసు క్రీస్తు నామమునే ఈడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడని చెప్పెను. నజరేయుడైన యేసు నామమున ఈడు స్వస్థత పొంది మీ ఎదుట నిలిచి ఉన్నాడు అని చెబుతున్నటువంటి మాట. కాబట్టి ఈ మాటలు గమనించండి. ప్రార్థన వలన సమస్తం జరుగుద్ది, స్వస్థత వస్తుంది, కాపాడబడతారు, ఏమండి, తప్పించబడతారు. ఇవన్నీ ఎలాగంటే మొరపెట్టడం వల్ల, ప్రార్థన వల్ల. కాబట్టి ప్రార్థన మర్చిపోకండి. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఎత్తబడిన వాక్యం ఫలింపు చేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.